అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, డేటా సిటీ విశాఖ నగరంలో మూడు డేటా సెంటర్లు ఏర్పాటు, మొత్తం ఎనభై రెండు వేల కోట్ల పెట్టుబడులు, యాభై ఒక్క వేల కోట్లతో గూగుల్ డేటా సెంటర్, అంతకుముందు అంతకుముందే ఆదానితో ఒక ఒప్పందం, అదేవిధంగా సిఫీ టెక్నాలజీతోనూ చర్చలు. ఈ సిఫీ టెక్నాలజీ, ఆదాను, గూగుల్ మూడు కలిసి మూడు డేటా సెంటర్లు విశాఖపట్నంలో కానీ పెట్టినట్లయితే ఇంకా అక్కడ పెట్టుబడులకు కొదవే లేదు. ఒక గూగులే యాభై ఒక్క వెయ్యి యాభై ఒక్క వేల కోట్లు అంటే మిగిలిన రెండు కూడా ఇంచుమించు పది అటో ఇటో పెట్టే అవకాశం ఉంది. కాబట్టి విశాఖపట్నానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ విపరీత ఉద్యోగాల అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇదే కాకుండా మరో యాభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్ల పెట్టుబడులు కూడా ఆస్కారం ఉంది. దీనివల్ల పెట్టుబడి నిర్ధారించడం జరిగింది. దీనివల్ల ఎనభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇరవై ఏడు సంస్థల ప్రతిపాదనలను ఆమోదించడం జరిగింది. క్లీన్ ఎనర్జీ రంగంలోనూ అత్యధిక పెట్టుబడులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఆదాని సంస్థ నెల్లూరులో ఐదు వందల డెబ్బై కోట్లతో విల్మోర్ అనే విల్మార్ అనే ఒక సంస్థను కూడా ఏర్పాటు చేసేటటువంటి అవకాశం ఉంది. ఇవే కాకుండా రెండు ఇండస్ట్రియల్ మెగా ఇండస్ట్రియల్ పార్కులు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఇక విశాఖపట్నానికి ఎటువంటి పెట్టుబడులకు ఎటువంటి డోకా లేదు. ఎందుకంటే పక్క రాష్ట్రాలతో పోటీ పడుతూ శరవేగంగా అభివృద్ధి చెందుతూ మంచి టెక్ హబ్, టెక్నాలజీ హబ్గా ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉపయోగించేటటువంటి ఆ సంస్థల యొక్క డేటాను కూడా విశాఖపట్నంలో స్టోర్ చేసే డేటా సెంటర్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేసేదానికి నిర్ణయం తీసుకోవడం అది మంచి పరిణామం. భవిష్యత్తులో విశాఖపట్నానికి మంచి మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఒక హరు ఒక్క అర్హుడికి అన్యాయం జరగదు. దివ్యాంగుల పింఛనుపై సీఎం భరోసా. వైసీపీ హయాంలో అనర్హులకు పింఛన్లు, దివ్యాంగులకు ఒక రూపాయినా కూడా పెంచలేదు. దానిపై మాట్లాడే అర్హత వాళ్ళకు లేదు. అనర్హుల గుర్తింపులో లోపాలను గుర్తించండి. అధికారులు తప్పు చేస్తే సరిదిద్దండి. ఎంతో చేసి చేసా చేస్తున్నాం, చేసింది చెప్పుకుందాం. పింఛన్ల పంపిణీకి ఇంటింటికి వెళ్ళండి. జిల్లా కమిటీలను త్వరగా ప్రకటిస్తాం. రాష్ట్ర కమిటీ కూర్పుపై కూడా కసరత్తు చేస్తున్నామని టీడీపీ ముఖ్య ముఖ్య నేతలతో సీఎం టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. దివ్యాంగుల పింఛ మీద పింఛన్ల మీద ప్రతిపక్షం అనేక ఆరోపణలు చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ దివ్యాంగుల పింఛన్లపై మాట్లాడే అర్హత ప్రతిపక్షాలకు లేదు, ఒక రూపాయి కూడా వాళ్ళకు పెంచలేదు, ఏ ఒక్క అర్హుడికి కూడా అన్యాయం జరగదు జరగదు ఎక్కడైనా తప్పు జరిగితే అధికారులు దాన్ని సరిదిద్దండి.
ఒక రూపాయి కూడా వాళ్ళు పెంచలేదు, కానీ మేము పింఛన్ ఎక్కువ పెంచి ఇస్తున్నాము, అది అర్థం చేసుకోవాలి, మేము చేస్తున్నాం, చేసిందే చెప్పుకుంటున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం జరిగింది. ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ కార్డు, ప్రభుత్వ పథకాల వివరాలన్నీ కూడా అందులో నిక్షిప్తం. కుటుంబంలో వారందరికీ కూడా ఆధార్ తరహా కార్డులు ఇవ్వటం జరుగుతుంది. సంతృప్త స్థాయిలో సంక్షేమ పథకాలు అందాలి. అర్హులైన ప్రతి ఒక్కరిని కూడా గుర్తించాలి. పథకాల కోసం కుటుంబాలు విడిపోకూడదు. స్కీమ్ల రీడిజైన్ త్వరలోనే షాపులు త్వరలోనే పాపులేషన్ పాలసీ. ఈ సంక్షేమ పథకాలన్నింటినీ నిక్షిప్తపరుస్తూ ఒకే ఒక కార్డు, ఆధార్ కార్డు లాంటిది అందజేయటం జరుగుతుంది. సంక్షేమం కోసం కుటుంబాలని కుటుంబాలు విడిపోకూడదు, అందుకనే సంక్షేమ పాలసీని రీడిజైన్ చేస్తున్నాము. ఒక కుటుంబంలో ఏవైతే సంక్షేమ పథకాలు అందుతాయో అవన్నీ కూడా కార్డులో నిక్షిప్తం చేయటం జరుగుతుంది అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది జరిగింది పదకొండు వందల ఇరవై తొమ్మిది కోట్లతో విలేజ్ హెల్త్ క్లినిక్స్ను కూడా ప్రారంభిస్తున్నామని చెప్పడం జరిగింది. ఇకపోతే మరో పదిహేనేళ్ళు కూటమి రాష్ట్రం నిలకడగా అభివృద్ధి చెందాలంటే సుస్థిర ప్రభుత్వం ఉండాలి. మూడు పార్టీలు కలిసే ఉంటాయి. మరి మరో పదిహేను సంవత్సరాలు మూడు పార్టీలు కలిసే ఉంటాయి. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే సుస్థిరమైన ప్రభుత్వం ఉండాలి అని చెప్పి పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం జరుగుతుంది. గత రెండు రోజులుగా విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి జనసేన పార్టీ ప్లీనరీ సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు ప్రసంగిస్తూ చెప్పటం జరిగింది. యూరియా వచ్చింది. గంగవరపురం పోర్టుకు చేరినటువంటి పదివేల ఐదు వందల మూడు వందల యాభై టన్నులు ఎట్టకేలకు గంగవరం గంగవరం పోర్టుకి పదివేల మూడు వందల యాభై టన్నులు యూరియా రావటం జరిగింది. వచ్చే వారం మరో ఇరవై ఐదు వేల టన్నులు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. నేను రిటైర్ కాను, రిటైర్ అవ్వమని ఎవరికీ చెప్పను. సంఘ్ అధినేత, ఆర్ఎస్ఎస్ అధినేత మో మోహన్ భగవత్ మోహన్ భగవత్ మాట్లాడుతూ, నేను రిటైర్డ్ కాను, ఎవరిని రిటైర్డ్ అవ్వమని కూడా చెప్పను. బీజేపీలో ఉండే నాయకులకి రిటైర్ రిటైర్ అవ్వమని చెప్పేటటువంటి అవకాశం మాకు లేదు. మేము సూచనలు సలహాలు మాత్రమే ఇస్తుంటాము, అంతేగాని ప్రభుత్వాన్ని నడిపించేది మేము కాదు. మేము లోపాలను ఎత్తి చూపిస్తూ మాట్లాడుతూ సరిదిద్దేటటువంటి పనులు మాత్రమే చేస్తామని ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో మోహన్ భాగవత్ మాట్లాడటం జరిగింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎన్డీఏకి మూడు వందల ఇరవై నాలుగు సీట్లు, ఇండియా కూటమికి రెండు వందల ఎనిమిది మాత్రమే. ఒక India India Today C voter survey నిన్న సర్వే చేసినప్పుడు దేశం మొత్తం ఈ మధ్య సర్వే చేసి అవి నిన్న ప్రకటించడం జరిగింది. ఇప్పటికిప్పుడు కానీ ఎన్నికలు ఎన్నికలు కానీ జరిగితే ఇండియా కూటమికి మూడు వందల ఇరవై నాలుగు సీట్లు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఇండియా కూటమికి మాత్రం రెండు వందల ఎనిమిది మాత్రమే వస్తాయి.
అని ఈ ఇండియా టుడే సీ ఓటర్ చెప్పడం జరిగింది. ఎలా ఎదుర్కొందాం? ట్రంప్ సుంకాలపై కేంద్రం కసరత్, అమెరికా ఇతర మార్కెట్లకు విస్తరణ, నలభై కీలక దేశాలు గుర్తింపు, భారతీయ ఉత్పత్తులు ఎగుమతులు పెంపునకు కార్యాచరణ, ఎగుమతిదారులను అడ్డుకోవడం కోసం ఆదుకోవడం కోసం ఇరవై ఐదు వేల కోట్లతో మిషన్. స్టాక్ మార్కెట్లపై సుంకాల ప్రభావం రెండు రోజుల్లో తొమ్మిది పాయింట్ ఆరు లక్షల కోట్ల సంపద ఆవిరి. అమెరికా మన దేశం మీద విధించినటువంటి యాభై శాతం సుంకాలను ఎద ఎలా ఎదుర్కోవాలి అని కేంద్రం కసరత్తు చేస్తుంది. అమెరికా ఇతర ఇతర దేశాలను మార్కెట్లు ఎలా పెంచుకోవాలని ఆలోచిస్తూ వాటిలో నలభై కీలక దేశాలను గుర్తించడం జరిగింది. ఈ నలభై కీలక దేశాలకి భారతీయ ఉత్పత్తుల్ని ఎగుమతి చేయడానికి కార్యాచరణ మొదలుపెట్టండి అని చెప్పుకోవటం జరిగింది. ఎగుమతిదారులను ఆదుకోవటం కోసం కేంద్రం అనేది ఇరవై ఐదు వేల కోట్లతో ఒక మిషన్ని ఏర్పాటు చేసింది. ఈ ట్రంప్ సుంకాల వల్ల స్టాక్ మార్కెట్లో విపరీతంగా నష్టాలలో పయనిస్తూ దాదాపు తొమ్మిది పాయింట్ ఆరు లక్షల కోట్ల సంపద ఆవిరైనట్లు తెలుస్తున్నది. ఇకపోతే ఉల్లి రైతు కన్నీరు, ధర భారీగా పతనం, అన్నదాత నష్టపోకూడదు. ఇప్పుడు కనీసం కింటా కనిష్టంగా ఐదు వందల రూపాయలు కూడా అమ్మట్లేదు. అధిక వర్షాలు పడటం వల్ల దిగుబడి తగ్గింది కాబట్టి పెట్టుబడి పెరిగి సారీ అధిక వర్షాలకు తగ్గిన దిగుబడి, పెరిగిన పెట్టుబడి, దక్కని గిట్టుబాటు. అంటే ఉల్లి పంట అయితే వేశారు కానీ వర్షాలు ఎక్కువ పడటం వల్ల దీంట్లో పంట ఉత్పత్తి అనేది తగ్గింది. పంట ఉత్పత్తి అనేది తగ్గింది కాబట్టి ధరలు గిట్టుబాటు కావట్లేదు, ప్రజలు నష్టపోతున్నారు. కాబట్టి దీన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అన్నదాత నష్టపోకూడదు, తక్షణమే కింటా పన్నెండు వందల రూపాయలకు కొనండి అని చెప్పి మార్కెట్ వ్యవసాయ మార్కెట్ని ఆదేశించడం కూడా జరిగింది. అదేవిధంగా ఆంధ్ర ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే ఆధార్ తరహాలో ఫ్యామిలీ కార్డు, ఉమ్మడి కుటుంబాల్లో ఉంటే పథకాలు రావనే ఆందోళన వద్దు, అవసరమైతే పథకాన్ని రీడిజైన్ చేస్తాం, ప్రతి కుటుంబానికి ఒక స్కోరు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఆధార్ తరహాలో ఒక ఫ్యామిలీ కార్డు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఉమ్మడి కుటుంబాలు ఈ పథకాల కోసం విడిపోవద్దు, అందుకనే మేము సంక్షేమ పథకాల అమలుకి అమలుని రీడిజైన్ చేస్తున్నాము, సంక్షేమ పథకాల కోసం ఫ్యామిలీలు విడిపోవద్దు అని చెప్పి అని కోరటం జరిగింది. దీని మీద చర్చ జరిగి త్వరలో సంక్షేమ పథకాల అమలుకు అనేది ఒక డిజైన్ ప్రభుత్వం చేయటం జరుగుతుంది. కూటమి ఐక్యతే కీలకం, లేకుంటే అభివృద్ధిలో ముందుకెళ్ళలేం. సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారాలపై చట్టం తెద్దాం, జనసేన ప్రజాప్రతినిధులతో అధినేత పవన్ కళ్యాణ్. విశాఖలో జనసేన శాసనసభాపక్షం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు. విశాఖలో జనసేన పార్టీ కార్యవర్గ సమావేశాల్లో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి ఐక్యంగా ఉండాలి, కనీసం పదిహేను సంవత్సరాల పాటు మేము అధికారంలో ఉండాలి, ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే స్థిరమైన ప్రభుత్వం ఉండాలి అని మాట్లాడటం జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.